అందరికీ నమస్కారం. నరేంద్ర మోడీ గారు జనవరి 22వ తారీఖున ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలోని రామ మందిరం ఇనాగ్రేట్ చేస్తున్నారు. అండ్ ఇనాగ్రేషన్ తర్వాత అన్ని స్టేట్స్ నుంచి కొన్ని స్పెషల్ ట్రైన్స్ అయితే నడుపుతున్నారు. సో అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుంచి కొన్ని స్పెషల్ ట్రైన్స్ అయితే నడుపుతున్నారు. అందులో గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, సామర్లకోట నుంచి చెరొక సర్వీసు, మరియు తెలంగాణ, మహారాష్ట్రలో సికింద్రాబాద్, నాండెడ్, జల్నా, కాజీపేట నుంచి కొన్ని సర్వీసులు తిప్పుతున్నారు. ఇందులో సికింద్రాబాద్ మరియు కాజీపేట నుంచి అయితే సర్వీసెస్ ఎక్కువే ఉన్నాయి. ఈ పూర్తి వివరాలు మీరు నా కమ్యూనిటీ ట్యాబ్లో చూడొచ్చు, ట్రైన్స్ తిరిగే రోజు. అండ్ ఈ అన్ని ట్రైన్స్కి అయితే స్లీపర్ కోచెస్ మాత్రమే ఉన్నాయి, జనరల్ కోచెస్ అయితే లేవు. మరిన్ని వివరాల కొరకు నా ఛానల్ని విజిట్ చేయండి. Thanks for watching.